ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ జనవరి 25th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో కావ్య వాళ్ళ మామయ్య గారిని అవమానించింది కదా, ఆయన బయటకు వచ్చి బాధపడుతుంటే ప్రకాశం గారేమో అలానే నిజంగానే బాధపడుతున్నాడు అనుకుని ఓదారుస్తూ ఉంటాడనమాట. కానీ తర్వాత చెప్తాడనమాట, నేను బాధపడట్లేదు అని చెప్పేసి. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది అది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు కావ్య సుభాష్ గారితో ఎదురు మాట్లాడింది కదా, ఆయన బయటకు వచ్చి బాధపడుతూ ఉంటాడు అనుకుని ప్రకాశం అయితే వచ్చి మాట్లాడతాడనమాట. నీకు జరిగిన అవమానంపై నా భార్యకు సమాధానాలు చెప్పలేకపోతున్నాను, ఇన్ని రోజులు నోరు మూయించాను కానీ ఇప్పుడు నా వల్ల కాదన్నయ్య ప్రకాశం అంటాడనమాట. ఆ మాటలు కావ్య వింటుంది. ఈ మౌనం, ఈ మంచితనం కావ్య దృష్టిలో చేతకానితనం కాకూడదు, నువ్వు ఇలా బాధపడే ప్రయోజనం లేదు, త్వరగా దీనికి పరిష్కారం చూడని ప్రకాశం అంటాడు. ఈ ఇంట్లో నన్ను ఎవరు అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా తమ్ముడుగా నువ్వు అర్థం చేసుకుంటావు అనుకున్నాను, కానీ నువ్వు కూడా నేను బాధపడుతున్నాను అనుకుంటున్నావు. కావ్య నన్ను అన్నదే అందుకని కావ్యం తప్పు పట్టాలా? నలుగురు అంటున్నావు, వాళ్ళు ఎవర్రా? మన దగ్గర నా విలువ పోయిందని నేను ఎందుకు అనుకోవాలి? వాళ్ళు మన ఇంటి సభ్యులే కదా అని సుభాష్ అంటాడు. కావ్య అలా అన్నందుకు బాధపడట్లేదు, అలా ఎందుకు అన్నదా అని ఆలోచిస్తున్నాను. ఎప్పుడు ఒక మాట కూడా అనని కావ్య అంత మాట అంది అంటే తనకి ఇంకెంత కష్టం వచ్చిందో అని చెప్పి ఆలోచిస్తున్నాను. తను డబ్బు కన్నా మనుషులకు బంధాలకి విలువ ఎక్కువ ఇస్తుంది. తనను నేను శత్రువులా చూడలేను. చిన్న పిల్లలుగా నిజంగా తప్పు చేస్తే సరిదిద్దాలి, కానీ వేలెత్తి చూపితే మన పెద్దరికానికి ఇంకా విలువే ఉంది అని సుభాష్ అంటాడనమాట. నీ అంత గొప్పగా నేను ఆలోచించలేకపోయాను అన్నయ్య, ఉన్నా నా చేతుల్లో ఏం లేదు. నేను చెప్తే ధాన్యలక్ష్మి ఉందో నా భార్య అడిగినట్లు చేయక తప్పదు. ఇంట్లో పరువు పోయినా కనీసం భర్తగా అయినా నా పరువు కాపాడుకోవాలి కదా, క్షమించన్నయ్య అని చెప్పి ప్రకాశం వెళ్ళిపోతాడనమాట. అది చూసి కావ్య కూడా వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత అందరికీ రాత్రి భోజనం వడ్డిస్తుంటుంది అనమాట కావ్య. ధాన్యలక్ష్మికి పెడుతుంటే వద్దంటుందనమాట. ఎవరి చేత్తో పడితే వాళ్ళ చేత్తో వడ్డిస్తే నేను తినను అంటుంది. తర్వాత ప్రకాశం గారు కూడా నేను కూడా తినను అంటారనమాట. ఇన్నాళ్ళు ఎవరు వండి వడ్డించి తిన్నారో అని స్వప్న అంటుంది. నేను కూడా నేనే వడ్డించుకుంటానని రుద్రాణి అంటుందనమాట. దాంతో స్వప్న సెటైర్లు వేసింది. మా అత్త నాకు చెయ్యింది నేను వడ్డించుకుంటాను అంటుందనమాట రుద్రాణి. తనది భస్మాసురాస్త్ర ఎవరి తల మీద పెట్టిన బూడిదే, మా మావయ్య మీద పెట్టావా ఏంటి, బూడిదైపోయాడు, ఇప్పుడు ధాన్యలక్ష్మి అత్త తల మీద పెడుతున్నావా అని స్వప్న అంటుందనమాట. కావ్య అక్క అనేసరికి అంటే నువ్వు అంటే నోరు మూసుకుంటానులే అని స్వప్న అంటుందనమాట. అప్పుడు రుద్రాణి అంటుంది, నువ్వేంటి ఇంట్లో అందరూ నోరు మూసుకుంటారు, మా సుభాష్ అన్నయ్యకు హక్కు లేదనగానే పిల్లి కోనలో నోరు మూసుకున్నాడు, పాపం మా వదిన కూడా ఏమనలేక నోరు మూసుకుంది, వాళ్ళు భోజనానికి రారు, ఇంత అవమానం జరిగాక ఎలా వస్తారని రుద్రాణి అంటుందనమాట. అత్త ఆ దెయ్యం మొహం పెట్టుకొని ఇటు చూడు ఒకసారి ఎవరు వస్తున్నారు అని స్వప్న అంటుందనమాట. అప్పుడే సుభాష్ వస్తూ ఉంటారు, సుభాష్ గారు వస్తుంటారనమాట.
కావ్య వెళ్ళి సుభాష్ కొట్టేసింది. ఏమిటో అంటే రుద్రాణి సెటైర్లు వేస్తుంది. వస్తారనుకున్న వాళ్ళు రాలేదు, రాలేరనుకున్న వాళ్ళు వస్తున్నారు అనుకుంటుంది అనమాట రుద్రాణి. కనీసం మా వదినకైనా పౌరుషం ఉందని రుద్రాణి అంటుంది. నోరు మూసుకొని తిను అని చెప్పి రుద్రాణి దాన్ని లక్ష్మి వారిస్తుంది అనమాట. పౌరుషం గురించి మా అత్తయ్య మాట్లాడారు, ఎన్నన్నా ఈ ఇంట్లోనే సీకు లేకుండా పట్టుకొని వేలాడుతూ ఉంటుంది అని స్వప్న అంటుంది అనమాట. అప్పుడు రుద్రాణి అంటుంది, నా భర్త సన్నాసి కాబట్టి ఇక్కడ ఉన్నాను అని రుద్రాణి అంటే, సేమ్ టు సేమ్ నా భర్త కూడా సన్నాసి కాబట్టి నేను ఇక్కడ ఉన్నాను అని స్వప్న అంటుంది. అప్పుడు రాహుల్, మమ్మీ నువ్వు పట్టం కాకుండా నేను నన్ను కూడా మాటలు పడేలా చేస్తావా, అది పక్కన ఉండగా నోరు మూసుకోవచ్చు కదా అని కోప్పడతాడు అనమాట రాహుల్. నువ్వు సన్నాసి కాబట్టి అది అలా మాట్లాడుతుంది, పెళ్ళని అదుపులో పెట్టుకోలేవా అని రుద్రాణి అంటుంది అనమాట. అలా అయితే రాజు కూడా అదుపులో పెట్టుకున్నాడు అని రాహుల్ అంటాడు. నేను లేస్తే అందరి నోళ్ళు మూతపడతాయని సుభాష్ వార్నింగ్ ఇస్తాడు. దాంతో ఇంకా అందరూ సైలెంట్ అయిపోతారనమాట. కావ్య వచ్చి అమ్మమ్మ గారు అత్తయ్య భోజనానికి రాలేదని అంటే ఇక్కడ కుక్కలు నక్కలు మరుగుతాయని రానట్టుంది, నేను వెళ్ళి తీసుకెళ్తానులే అని ఇందిరాదేవి నువ్వేం కంగారు పడుకో అని చెప్తుంది అనమాట. ఇంకా తిండి మధ్యలోనే లేచి వెళ్ళిపోతుంది ధాన్యలక్ష్మి. ఆ వెంటనే ప్రకాశం కూడా వెళ్ళిపోతాడు అనమాట. ఇంకా రుద్రాణి కావ్య ఇచ్చిన షాక్ నుంచి తేరుకోనట్టుంది, అందుకే భోజనం మధ్యలో నుంచి వచ్చిందని చెప్పి అనుకొని ధాన్యలక్ష్మి దగ్గరికి వెళ్ళి అడుగుతుంది అనమాట రుద్రాణి. కావ్య చేసింది తినలేను, నాకు పౌరుషం ఉందని ధాన్యం అంటుంది అనమాట. ఎవడికి పనికిరాని బోడి పౌరుషం దేనికని రుద్రాణి అంటుంది. రంగు ఇంట్లో ఎక్కడో ఇంట్లో బొమ్మలకు రంగులు వేసుకునే కావ్యకి అధికారం ఇచ్చారు, ఇంటి కోడలు చేశారు, ఇష్టం వచ్చినట్లు అడిగిన వాళ్ళు బెండు తీస్తుంది. ఇప్పుడు నీకు మరో బలమైన సపోర్ట్ కావాలి. మీ ఆయన ఎవరంటే ప్రకాశం అన్నయ్య అంటుంది. మీ ఆయన ఇప్పటివరకు వాళ్ళ తరపునే మాట్లాడాడు, ఇన్నాళ్ళు నీది ఒంటరి పోరాటమే, ఇప్పుడు నీకు జంట పోరాటం కావాలి. అన్నయ్య ఆలోచన మారకముందే పూర్తిగా నీ వైపు తిప్పుకో, ఆ తర్వాత అంతా నీ వైపు తిరిగి నీకు కావాల్సిన న్యాయం చేస్తారని రుద్రాణి అంటుందన్నమాట. నువ్వు చెప్పింది చాలా బాగుంది, ఆయన నా దారిలోకి తెచ్చుకొని ఒకే మాట ఒకే బాటలో నడుస్తావు అని చెప్పి దాని లక్ష్మి అంటుంది. ఇంకా తర్వాత సుభాష్ గారు అన్నం తిని చీకడుకొని వెళ్ళిపోతుంటే కారు నాప్కిన్ ఇస్తుంది అనమాట. ఆయన తుడుచుకొని ఆ సుభాష్ గారితో కావ్య మాట్లాడుతుంది. Thanks మావయ్య, నన్ను అర్థం చేసుకున్నందుకు. మా అమ్మ నాన్నే నన్ను అర్థం చేసుకుంటారు అనుకున్నాను, కానీ మీరు కూడా అర్థం చేసుకున్నారు. ఇంట్లో జరిగేది నా చేతుల్లో లేదు, కానీ జరిపించేది నేనే. అందరూ నన్ను అపార్థం చేసుకుంటున్నారు, దాచుకోవడం దోచుకోవడం నిందలు వేస్తున్నారు. మీరు మాత్రమే నా ప్రవర్తన వెనక ఏదో బలమైన కారణం ఉందని నమ్మారు. ఒక మనిషిని ఇంతలా అర్థం చేసుకోవచ్చు అని ఆశ్చర్యపోవచ్చు అనుకున్నానని కావ్య అంటుందన్నమాట. నేను కూడా ఆశ్చర్యపోయాను నిన్ను చూసి. మా మాయలో పడినప్పుడు నువ్వు ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు, నన్ను కాపాడావు. నువ్వు కాపాడావని సహాయం చేయట్లేదు, నా కోడలు ఏ తప్పు చేయదు, ఏదో ఒకరోజు అంతా తెలుసుకొని అంటే అప్పుడు మాయాతో ఉన్నప్పుడు తను వాళ్ళ ఆవిడ అపర్ణాదేవి కూడా వెలివేసింది. రాజు నువ్వే నాకు తోడుగా ఉన్నారు, అందుకే ఒకవేళ నువ్వు సహాయం చేసావు నేను చేయట్లేదమ్మా, ఏ తప్పు చేయదు, ఏదో ఒకరోజు అంతా తెలుసుకొని పశ్చాత్తాపంతో తలదించుకుంటారని చెప్పి సుభాష్ వెళ్ళిపోతారనమాట. దాంతో కావ్య సంతోషంగా ఫీల్ అవుతుంది. దాంతో నీకెలా తెలుసమ్మా అంటే నువ్వు మీరు ఇందాక చిన్న మామయ్య గారితో మాట్లాడుతూ నేను విన్నాను మావయ్య అని చెప్తుంది అనమాట.
ఇంకోవైపు జరిగింది చెప్తూ ఆలోచిస్తూ ఉంటుంది. బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది కావ్య, చిరాకులో ఉంటుంది. ఇంకా ఇందిరాదేవి భోజనం తీసుకొస్తుంది అపర్ణ దగ్గరికి. మీరు ఎందుకు తీసుకొచ్చారు అత్తయ్య అని అపర్ణ అంటుంది అనమాట. పర్లేదే అంటే ఆవిడ భోజనం తీసుకురాగానే అపర్ణ లేచి నిలబడుతుంది అనమాట. పర్లేదు, కోపంలో కూడా అత్తగారి మీద గౌరవం ఉందన్నమాట అని ఇందిరాదేవి అంటుంది. ఈ గొంతులో ప్రాణం ఉన్నంత వరకు మీ మీద మామయ్య గారి మీద గౌరవం ఉంటుందని అపర్ణ అంటుంది. అది నాకు తెలుసులే కూర్చొని, కావ్య మీద ఎందుకంత కోపపడ్డావు, చెయ్యెత్తి కొట్టేంత కోపం ఎందుకు వచ్చిందని అడుగుతుంది అనమాట. కట్టుకున్న భర్తను అందరి ముందు అలా అంటే కోపం రాదా అత్తయ్య? స్వప్న లాంటి మనిషి ఎలా ప్రవర్తించిందంటే అనుకోవచ్చు, కానీ కావ్య అంటే ఎలా తట్టుకోలేకపోయాను అని అపర్ణ అంటుందన్నమాట. అన్నీ తెలిసిన కావ్య ఎందుకు అలా ప్రవర్తించిందో కారణం ఉంటుంది కదా అని ఇందిరాదేవి అంటుంది. కారణం ఉంటుంది, అది చెప్పచ్చు కదా, చెప్తే నేను అండగా ఉంటాను కదా అని అపర్ణ అంటుంది. అత్తకు కూడా చెప్పుకోలేని స్థితిలో ఉందేమో అని అపర్ణ అంటుంది అనమాట. తండ్రి లాంటి మావయ్యను అంది అని అపర్ణ అంటుంది. తండ్రి అనే చొరవతోనే అని ఉంటుంది కదా, సరైన కారణం చెప్తే క్షమిస్తావు కదా ఒకప్పటే అంటే, లేదు అత్తయ్య చూద్దాంలే అంటుంది అనమాట అపర్ణ. ఒకప్పటి అపర్ణ కంటే ఇప్పుడు అపర్ణ చాలా నయం, ఈ కోపంలో కూడా కావ్య మీద ప్రేమ కనపడుతుందని ఇందిరాదేవి అంటుందన్నమాట. మా అత్తయ్యకు నేను అర్థమవుతుంది, నా కోపం నా కోడలికి అర్థం కావట్లేదని అపర్ణ అంటుంది. సరే తిను అని ఇందిరాదేవి అంటే ఆకలిగా లేదని అపర్ణ అంటుంది అనమాట. దాంతో కావ్యని చెయ్యెత్తి కొట్టడానికి నువ్వెలా వెనకాడావో నా కోడలు ఆకలి తీర్చడానికి నేను వెనకాడను, ఆకలి తీర్చడానికి అమ్మే కావాలా ఏంటి, నోరు మూసుకొని పట్టు అని అపర్ణకు భోజనం తినిపిస్తుంది అనమాట. ఈ అత్త కూడా తినిపిస్తుందని చెప్పేసి దాంతో అపర్ణ సంతోషంతో ఎమోషనల్ అవుతుంది అనమాట. ఈ సీన్ అయితే చూడటానికి చాలా బాగుంటుంది. నాకు కూడా కళ్ళలో నీళ్ళైతే వచ్చాయన్నమాట. మరుసటి రోజు ఆలోచిస్తున్నా, ఇంకా తర్వాత రోజు కావ్య ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. తన దగ్గరికి వెళ్ళి రాజు మాట్లాడతాడు. ఏం ఆలోచిస్తున్నావు అంటే ఏం లేదండి అంటే, మీరు నన్ను ప్రేమించుకు ఇన్నాళ్ళు ఎప్పుడో అర్థం చేసుకోవాల్సింది ఇప్పుడు చేసుకున్నాను ఆలోచిస్తున్నావు అంటే, లేదండి మీరు నన్ను ప్రేమించకపోయినా నన్ను మాట పడనివ్వలేదు, మా పుట్టింటికి కూడా సపోర్ట్ చేశారు, మీ వ్యక్తిత్వం చాలా మంచిది, అచ్చం తాతయ్య గారిలాగే ఆలోచిస్తారు, అందుకే రాహుల్ రుద్రాణి నోరెత్తి మాట్లాడుతున్నారని కావ్య అంటుందన్నమాట. మరి దేని గురించి ఆలోచిస్తున్నావు అని రాజు అడుగుతాడు. ఆ నందగాడి గురించి ఆలోచిస్తున్నాను అంటుందన్నమాట. వాడిని చంపితే మనకు నష్టం, కానీ వాడిని చంపడం వల్ల ఎవరికి లాభం అని కావ్య అంటుంది. ఈ కోణంలో కూడా మనం ఆలోచించాలి అని రాజు అంటాడు. వాడు చచ్చిపోతే మనం 100 కోట్లు బ్యాంకు కట్టాలి, కానీ వాడు బతుకుంటే ఎవరికి నష్టం, చచ్చిపోవడం వల్ల ఎవరికి నష్టం అని కావ్య అనుమానపడుతుంది. మనకు దొరకగానే వాడు చచ్చిపోయాడు అంటే మనల్ని వాడిని ఎవరైనా ఫాలో అవుతున్నారా, పోలీసుల దాకా వెళ్ళకముందే ఎలా చంపేశారని రాజు అంటాడు అనమాట. అవునండి దీని వెనక ఎవరో ఉన్నారని కావ్య అంటుండగా ఇంకా అనామిక సామంత్ చూపిస్తారు. ఇద్దరు చెస్ ఆడుతూ ఉంటారు. ఆ నందగాడిని చంపేసుకు రాజుకు భలే చెక్ పెట్టావని సామంత్ అంటాడు. ఇద్దరు ఒకరికొకరు చెక్ పెట్టుకుంటూ ఉంటారు. ఇంకా ఫైనల్గా అనామిక చెక్ అంటే ఇది అని అంటుందన్నమాట. ఇంకా ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూసినట్టు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని కమింగ్ అప్లో ఏంటంటే కావ్య భరించడం దేనికి, ఎలాగైనా చంపేద్దాం అని చెప్పి రాహుల్ రుద్రాణి ప్లాన్ వేసి కావ్య బట్టలు ఆరేయడానికి వెళ్ళినప్పుడు కరెంట్ షాక్ కొట్టేలా ప్లాన్ చేస్తాడనమాట రాహుల్. మరి చూద్దాం ప్లాన్ వర్క్ అవుతుందా లేదా రివర్స్ అవుతుందా ఏంటి అనేది సోమవారం ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.